Welcome back to our channel. అది చూడు మమ్మీ, చూడు ఒకసారి. Welcome back to our channel Happy Queen Official.
Official like చేయండి,
Yes, చెప్పు చెప్పు, లైక్ చేయండి ప్లీజ్ గాయస్. మీరు డెఫినెట్గా నాకు సబ్స్క్రైబ్ చేయండి. వన్ మిలియన్కి దగ్గరగా ఉంది. చెప్పు మమ్మీ,
హ్యాపీకి సపోర్ట్ చేయండి అందరూ.
రెడీ అయిపోదామా? సో గాయస్, నేను Engagement కి రిసెప్షన్కి వేసుకుంటున్న లెహెంగా ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అండ్ కలర్ కూడా ఎప్పుడు వేసుకోలేదు నేను. దానికేమో నేను ఈ జ్యువెలరీ తెప్పించుకున్నా, బట్ వేసుకుంటాను లేదా ఐడియా లేదు. యా, ఈ డ్రెస్సే హెవీ అయిపోయింది, ఇంకా దీనికి జ్యువెలరీ చూద్దాం సెట్ అవుతుందో లేదో. సో గాయస్, బేసిక్గా జస్ట్ now ఇప్పుడే మేకప్ చేసేసుకున్నా, ఇప్పుడైతే అవుట్ఫిట్ చేంజ్ చేసేసుకుంటా. సో లిటరల్లీ నా మేకప్ ఏంటో ఈరోజు చాలా పర్ఫెక్ట్గా ఉంది అనిపిస్తుంది. ఏం లేదు, just moisturizer and what is that foundation, like sunscreen plus foundation ఉంటుంది హెచ్కేలో, అది యూజ్ చేశాను. So good. ఇప్పుడు నేనైతే హెయిర్ లీవ్ అయితే అస్సలు చేసుకోవాలనుకోవట్లే, because అది నేను డ్రెస్ క్యారీ చేయడమే చాలా కష్టం, ఇంకా హెయిర్ని క్యారీ చేయలేను కాబట్టి ఇప్పుడు హెయిర్ కూడా జడలాగా వేసేసుకుంటా. అండ్ అవుట్ఫిట్ ఇది వేసుకొని మళ్ళీ కలుద్దాం. సో మమ్మీకి అయితే ఫ్రెంచ్ జడ వేయమన్నాను, ఎందుకంటే అక్కడ హెయిర్ లీవ్ చేసుకుని ఇంత హెవీ డ్రెస్లో నేను అస్సలు క్యారీ చేయలేను, అందుకే జడ వేసుకుంటున్నా. లేదంటే హెయిర్ లీవే చాలా బాగుంటుంది అవుట్ఫిట్కి అసలు. అయ్యయ్యో
ఏరా
రే వెళ్తా సింపుల్ పర్లే. రే ఇంకో రే షూ వేసుకో.
అయితే దీని కూడా పెట్టవలసిందే.
కాదు మమ్మీ, ఇది కొంచెం ఇంకొంచెం టైట్ పెట్టాలా? పెట్టు. సో గాయస్, ఇది నా ఫైనల్ లుక్. ఇలా రెడీ అయ్యాను, కొంచెం హెవీగానే రెడీ అయ్యాను, because heavy డ్రెస్కి కొంచెం హెవీ యాడ్ చేసా చిన్నగా. బాలు అంటున్నాడు ఎందుకు ఈ Engagement కి ఇంతలాగా పెళ్ళికైనా ఇలా రెడీ అవ్వచ్చు అంటే, వాళ్ళు రెడీ అవ్వకపోవడం వాళ్ళ తప్పు, నేను రెడీ అవ్వకపోవడం కాదు. బాలు అయితే చూడండి ఎంత సింపుల్గా రెడీ అయ్యాను. ఏం Balu?
Simplicity is the best.
అచ్చా, మా గర్ల్స్కి అయితే ఫుల్ హడావిడి చేయాలి, ఫుల్ నీట్గా రెడీ అవ్వాలి, ఇదే మా సింప్లిసిటీ. సో బాలు, నువ్వు బాగున్నావా నేను బాగున్నానా?
అది నువ్వు నేను చెప్పుకోకూడదు, ఆడియన్స్ చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వే బాగున్నావు.
Thank you.
It's okay.
దిష్టి బాలు నాకు కొంచెం ఓవర్ అయిందా నాకు?
ఒకప్పుడు ఓవర్లోనే ఉంటావు.
సో అది గైస్, ఇది ఇలా రెడీ అయిపోయాను. బాలు కూడా అలా రెడీ అయిపోయాడు. ఇంకా లేట్ అయిపోతుంది, Engagement అయ్యే లోపు వెళ్ళాలి. Okay bye bye. ఇక్కడ ఫంక్స్ ఎక్స్ట్రా అయ్యాయి, అందుకే మమ్మీతో కట్ చేస్తున్నా. మమ్మీ అంత ఈజీ కట్ చేస్తుంది.
చాలదా? ఇంకా కావాలా?
ఇంకా ఇంకొంచెం కట్ చేయి, ఇక్కడ ఇక్కడ కట్ చేయి,
ఏది మరీ బాగోదు హ్యాపీ.
చేయి మరి నీట్గా. అయ్యో
చాలు, ఇది కూడా కట్ చేయాలా?
చాలా, అయ్యో ఎక్కువ కట్ చేస్తా మమ్మీ.
నేను వద్దే అన్నాను.
సర్లే
ఇది
ఓకే.
బాగానే ఉంటుంది. వేసి కట్టలమ్మా.
హాయ్ బావగారు.
హాయ్.
సో రవణికి మేమందరం చాలా క్లోజ్ కాబట్టి మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా క్లోజ్, అందుకే అందరూ కలిసి కొంచెం లేట్గా వెళ్ళిపోతున్నాం. మా బుజ్జి కారు చూసారు కదా మీరు, యూట్యూబ్ ఇన్కమ్తో కొన్న కార్ అని ఆల్రెడీ వ్లాగ్ కూడా పెట్టాం. బాలు వచ్చాడంటేనే ఈ కారు వస్తుంది మన దగ్గరికి. బాబు గారి బొమ్మ చూడు.
నలభై అరవై రూపాయలు ఎంత కట్టాలి?
హా, మీకు ఒక పర్సన్ని చూపిస్తాను, మీరు చాలా రోజుల తర్వాత చూసి ఉండొచ్చు. టట్టడాయ్, జిబ్బి రాజేష్. జిబ్బి అంటే ముద్దు పేరు, రాజేష్ అనియా బాలుకి బెస్ట్ ఫ్రెండ్ బాగా. ఏం బాలు, నేను ఎప్పుడన్నా అంటాడు. సో అసలు వాళ్ళిద్దరికి పడదు, ఒకసారి ఫుల్ ఫ్రెండ్షిప్ ఉంటారు, ఏంది అర్థం కాదు వాళ్ళ రిలేషన్. రవణ్య Engagement కి లేట్ అయిందంటే కారణం రాజేష్ అనియ.
బాబు
నాకు సంబంధం లేదు,
జంక్షన్ నుంచి
ఏం సంబంధం లేదు.
నాది కాదు, తప్పు కాదు. నేను పొద్దున్న లేచి రెడీ వచ్చాను, ఫస్ట్ నేనే రెడీ అయ్యాను, మీరు కాదు.
ఏం వాళ్ళు ఏదో అంటున్నా,
ఆయనకి నాకు పాలకి మందుకి మా అంత తేడా ఉంది.
మీరు మిక్స్ అవుతాయి కదా, అదేదో సినిమాలో
ఏడ మాస్ ఆడ
మిక్స్ అవుతాయి
కొన్ని కొన్ని
క్లాస్.
మందులో పాలు వేసుకుని తాగుతాడు కదా.
చోట్ల
మిక్స్ అవుతాయి కానీ అంత తేడా ఉంది.
అదే అదే, వాడో రకం వీడో రకం. ఏంటి ఏంటన్యా సౌండ్?
ఆయుష్ ఆయుష్ గాజువాక మెయిన్ జంక్షన్ నుంచి లెఫ్ట్ కట్ అవుతాం అనమాట.
మనకి అంత ఐడియా లేదు.
గాజువాకి ఇన్ ఇన్వర్స్
అవును, అదే అదే.
అలా వెళ్ళి అవతల జంక్షన్
కన్వెన్షన్ హాల్. ఇది రింగ్స్ పెట్టుకుంటారు కదా, Engagement రింగ్స్ పెట్టుకోవడానికి హైదరాబాద్ నుంచి తెప్పించాము ఇది.
ఉడిబాబా ఎలా చేశారు దీన్ని జంక్షన్?
ఇది ఇంత టెక్నాలజీ, ఇంత మోడర్న్ అయిపోయింది.
మామూలుగా అంత క్రూయల్గా చంపాల్సినంత మైండ్ కా మైండ్
లేదు మా రే రే This guy, bullshit guy. Ah. Hey, bullshit guy. How are you, man?
Hi mummy ఎక్కడ? ఓకే.
Four.
పెళ్లి కొడుకుని మామూలుగా తీసుకువెళ్ళట్లేదు అసలు. ఎత్తుకు ఏ పెళ్లి కొడుకు తమ్ముడు, ఓ ఇది ఎక్కడ క్రేజీరా బాబు. జో ఎలా ఉంది జో? నీకు కూడా అలాగే చేయించాలా? వద్దంట. ఆంటీ హాయ్ చెప్పండి. హాయ్. ఇదిగోండి ఇలా. హాయ్ దాజో. ఆంటీ మీరు ఎంత స్లిమ్ అయిపోయారండి? జ్యోతి వచ్చిందా? అవునా? ఏమోనండి, హైదరాబాద్లో ఉందా? సరే దా జో కమాన్. పర్లే మట్టినా పర్లేదు. Happy friendship day. Yes, engagement next. ఇగోండి అవన్నీ చుట్టాలు అందరూ వస్తున్నారు.
కింద ఇచ్చే కింద ఉన్నాడు. వెళ్తానండి.
ఇది ఇలా తుడుచుకో ఇక్కడ బాగుందా?
పర్లే పర్లే.
పర్లేదు. తెలుగు వారి బంతి భోజనం అసలు ఇలా ఉండాలి పెళ్ళంటే. మళ్ళీ పాత రోజులు గుర్తొచ్చాయి సడన్ గా. అంటే దగ్గరగా ఐటమ్స్
లోడింగ్ లోడింగ్
thank you.
అయితే ఐటమ్ మీద చూడాలి.
అన్నీ నా దగ్గర నుంచి లాక్కుంటే ఉంటది మీకు. పులిహోర ఇస్తారు ప్రసాదమా? ఏదో
పులిహారి.
అసలు వాయిస్ రాదు.
బాలు డైట్ అన్నా
Bro mutton biryani
normal biryani
తెలంగాణలో తింటారు.
జోన్ కూడా చూపించు. డైట్ అందుకని ఎంత తింటుందో. ఈ రోజు నో డైట్,
జోకి ఏదో ప్రాబ్లం అయిందంట.
No chicken.
Okay.
ఇదిగోండి మా ఫోటోగ్రాఫర్ మహేష్. మహేష్ హాయ్ బోలో.
వాయిస్ ఓవర్ వినపడదు కాబట్టి బాలు నువ్వు నవ్వరా. అందరూ హాయ్ కొలు. అందమైన బామ్మలు, లేత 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 మెరుపు తీగలు.
మెరుపు తీగలు.
మొత్తానికి ఇప్పుడు మేమే మెరిసిపోతున్నాం. మొత్తం అందరూ వెళ్ళిపోయారు మెరిసే వాళ్ళందరూ.
ఎందుకంటే మేము అంతసేపు ఉన్నాం ఇక్కడ.
ఎస్,
టైమ్లెస్ బ్యూటీ లాగా.
Engagement అయితే నెక్స్ట్ లెవెల్ అయ్యింది. ఎంత బాగా అయ్యిందంటే చూసారు కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎక్సైట్మెంట్. అండ్ మెయిన్ గా మా అన్నయ్య మా రవణి ఎక్సైట్మెంట్ అయితే మార్వలెస్ అసలు. గిఫ్ట్ చూసారు కదా, మంచి గిఫ్ట్ ఇచ్చాడు అసలు, సూపర్ హ్యాపీ అసలు. అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మ్యారేజ్ ఉంది, సంగీత్ ఉంది, హల్దీ ఉంది, ఇంకా బోల్డ్ ఫంక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడే ఇంత రచ్చ చేసామంటే ఇంకా ముందు ముందు ఫంక్షన్స్ ఇంకెంత రచ్చ చేస్తామో మీరే గెస్ చేయండి. అండ్ మీకు ఒక్కొక్కరిని పరిచయం చేస్తా ఆగండి. బాబా గారు తెలుసు మీకు, అండ్ ఈశ్వర్ అన్నయ్య, సుమ, రాజేష్ అన్నయ్య, ఫిట్ సుమ, బాలు, ఫిట్ సుమ, ఫిట్ సుమ, షేక్. ఈడే మాకు ఫోటోలు తీసి చాలా హెల్ప్ చేశాడు. హాయ్ రా షేక్, చూడరా శుభనేది అట. ఇగోండి ఇంకో ఇద్దరు అటువైపు దాక్కున్నారు. వెళ్ళిపోతున్నావా? Bye bye. చూడండి ఇక్కడ ఫోటో షూట్లు అవుతున్నాయి. ఏ హాయ్ చెప్పరా. Hi hi hi, happy friendship day. Guys just now ఇంటికి వచ్చాను. సో ఇంటికి వచ్చే గ్యాప్లో లక్కీ షాపింగ్ మాల్ ప్రమోషన్కి వెళ్ళాను. అస్సలు ఆడవాళ్ళు షాపింగ్ చేస్తున్నారు, అడుగు పెట్టడానికి మినిమం నుంచోటానికి ప్లేస్ లేదు, అంత షాపింగ్ చేస్తున్నారు. అలాంటి షాపింగ్లో నేను వెళ్ళి వీడియో చేసుకుని వచ్చాను, ప్రమోషన్ వీడియో. సో ఇప్పుడు ఈ ఆర్నమెంట్స్ అన్నీ తీసేస్తాను, నా వల్ల కావట్లేదు అసలు. ఎంత చూడండి ఎంత హెవీ లెహంగా అంటే ఇది, అమ్మో ఆ ఫంక్షన్లోనే నా వల్ల కాలేదు. ఇంకా మార్నింగ్ నేను ట్వెల్వ్కి వేసుకుంటే ఇప్పుడు ఫో ఫైవ్ అవుతుంది, ఎగ్జాక్ట్లీ ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పుడు వరకు ఉంచుకున్నా. నిజంగా నేను చాలా గ్రేట్ ఇది. సో ఫంక్షన్ అయితే సూపర్ జరిగింది, చాలా బాగా ఎంజాయ్ చేసాం. అసలు మేము రాగానే వైబ్ వచ్చింది, అన్నీకి ఆనందం వచ్చింది. అంతే కదా, ఫ్రెండ్స్ కనపడితే అదొక డిఫరెంట్ వైబ్ ఉంటుంది, రిలేటివ్స్ ఉన్నప్పుడు ఒక వైబ్ ఉంటుంది. సో అట్లా చాలా బాగా ఎంజాయ్ చేసాం. అండ్ ఈ వ్లాగ్స్ ఇంకా చాలా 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 పోస్ట్ చేస్తూ ఉంటాం. సో షార్ట్స్ కూడా పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. Until that bye. And please please subscribe చేయండి, like, share, comment and subscribe to our channel Happy Queen Official. Bye. గంట సింబల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.